Kamareddy జిల్లాలోని మద్నూర్ మండలంలో న్యాయ చైతన్య అవగాహన సదస్సులు ఘనంగా నిర్వహించబడ్డాయి. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఎకర్లా రెసిడెన్షియల్ స్కూల్ మరియు కస్తూర్బా గాంధీ బాలికల నివాస పాఠశాలలో ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ సదస్సుకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, senior civil judge శ్రీమతి టి నాగరాణి, అలాగే బిచ్కుంద కోర్టు జడ్జ్ వినీల్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులకు న్యాయ చైతన్యం, హక్కులు, కర్తవ్యాలు మరియు చట్ట అవగాహనపై విశదీకరణ ఇచ్చిన జడ్జీలు చిన్న వయస్సులోనే న్యాయ పరిజ్ఞానం కలిగి ఉంటే మంచి పౌరులుగా ఎదగగలరు అని విద్యార్థులను ప్రోత్సహించారు. అనంతరం అధికారులు మద్నూర్ సిఎంసి సెంటర్ను సందర్శించి అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. కార్యక్రమంలో న్యాయ చైతన్య కమిటీ మెంబర్ సురేష్ ఉర్తవర్, అశోక్, స్కూల్ ప్రిన్సిపాళ్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు పాత్రికేయులు పాల్గొన్నారు.
15100 అనేది ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది మా డిఎల్ఎస్ఏ వాళ్ళది. తర్వాత లీగల్ సర్వీసెస్ అథారిటీ అన్నట్టు 1098 అనేది చిల్డ్రన్స్ మీది కదా ఉంటుంది. ఈ రెండు టోల్ ఫ్రీ నెంబర్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఎప్పుడు కూడా ఇంకా మిమ్మల్ని ప్రైవేట్ స్కూల్లో వేయకుండా ఇక్కడికి పంపారు, కానీ ఇంతకంటే వరస్ట్ థింగ్ ఇంకోటి ఉంటుంది కదా, పనికి పంపించడము, పెళ్లి చేసి పంపించడం, అంతే కదా. దానికంటే ఇది మంచిదేనా? ఆ? అన్నప్పుడు ఇక్కడ మీరు మంచిగా చదువుకోవాలి. నెక్స్ట్ టైం అన్నా ఇలాంటి న్యూనత అనేది, డిస్క్రిమినేషన్ అనేది లేకుండా మీ కుటుంబాలు ఉండాలని నేను కోరుకుంటాను. ఎక్కడ కూడా చైల్డ్ మ్యారేజ్ని మీరు ఎంకరేజ్ చేయొద్దు. మీ ఇంట్లో చేస్తే ఒప్పుకోకూడదు. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చేస్తే కూడా వెంటనే మీరు దగ్గర ఉన్న ఏ అధికారికి చెప్పినా సరిపోతుంది. దానికి చేసిన పేరెంట్స్కి చాలా పెద్ద శిక్షలు ఉంటాయి. మళ్ళీ చైల్డ్ లేబర్ కూడా మీరు అనుమతించొద్దు, మీరు అంగీకరించకూడదు. మీ దృష్టిలోకి వస్తే అధికారులకు చెప్పాలి. తర్వాత వచ్చేసి ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీ మీ అందరికీ ఉంటుంది, అది మీ హక్కు. దాన్ని మీరు కోల్పోవాల్సిన అవసరం లేదు. అంటే ఈవెన్ అంటే ఇందాక మీరు కొందరు ఒకరిద్దరు అన్నందుకే ఆ మాట అంటున్నాను. ప్రైవేట్ స్కూల్ కాకుండా మీకు ఎక్కడో ఒక దగ్గర చదువుకునే అవకాశం అయితే ఉన్నది, దాన్ని బాగా చదువుకోండి. తర్వాత వచ్చేసి ఎక్కడ కూడా మిస్బిహేవ్ మీతోటి ఎవరు చేయకుండా మీకుగా మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. పోక్సో అనేది ఒకటి ఇప్పుడు చాలా చాలా ప్రతి చోట ఎక్కువగా వింటున్న విషయము. పిల్లల దగ్గర ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకోవడము, కేసులు పరిష్కరించడము, రాజీ చేసి ఇలాంటివన్నీ మేము నిర్వహిస్తుంటాము. ఈరోజు మామూలుగా ఇక్కడ అందరూ హాస్టల్ పిల్లలు ఎలా ఉన్నారని చూడడానికి గర్ల్ చైల్డ్ డే అనేది మొన్న 11th October అయ్యింది. ఆ సందర్భంగా కూడా అమ్మాయిలను కలిసిపోదామని వచ్చాము. గర్ల్ చైల్డ్ గురించి ఏమి అని అంటే ఆడపిల్లలకి కూడా సమానమైన హక్కులు, ఈక్వాలిటీ, ఎడ్యుకేషన్, హెల్త్, వేరే డిస్క్రిమినేషన్ ఉండకుండా ఉండాలన్న దానికోసము ఆడవాళ్ళకి ఒక గుర్తింపు, ఆ అమ్మాయికి మంచి పోషణ ఇవ్వడము, మాల్ న్యూట్రిషన్ లేకుండా ఉండడం, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని గర్ల్ చైల్డ్ డేని సెలబ్రేట్ చేస్తాము. ఇందాక తులసి గారు చెప్పినట్టు ఇంట్లో పోరాడమని మాత్రం నేను చెప్పను. కాకపోతే ఒకవేళ మీ బ్రదర్స్ని ప్రైవేట్ స్కూల్లో వేసి మిమ్మల్ని ఇక్కడ వేస్తే, మీరు ఇక్కడ చదువుకోవడానికి ఏ అవకాశం లేకుండా ఇక్కడ మీరు కావలసినంత చదువును తీసుకోమని కోరుతాను. ఎందుకు అనంటే అక్కడ అతను ఖర్చు పెట్టిస్తున్నాడు, మీరు ఖర్చు పెట్టకుండా కూడా మంచి స్థాయిలో ఉండడం ఒక ఛాలెంజ్గా తీసుకోండి. అంతేగాని ఇంట్లో నుంచి మనం పోరాడుతోటి ఎవరు చేయకుండా మీకుగా మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. పోక్సో అనేది ఒకటి ఇప్పుడు చాలా చాలా ప్రతి చోట ఎక్కువగా వింటున్న విషయము. మీరు ఇక్కడ ఉండి రక్షణ పరంగా ఉండొచ్చు. మీరు ఊర్లలోకి వెళ్ళినప్పుడు మీ ఇంటి చుట్టుపక్కల కూడా ఈ రక్షణ మీకు లేకపోతే వెంటనే మీరు, మీ అందరికైతే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అన్నీ తెలుసు కదా, అది ఎవరిని ఎక్కడి దాకా ఎంత పరిధిలో అనుమతించవచ్చు రాదు అన్నది కూడా మీరు చాలా అవగాహనతో ఉండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. ఇంకా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళని రక్షించే స్థాయిలో మీరు ఉండాలి. ఈరోజు ఎక్కువసేపు మీతోటి ఉండాలి అని అనుకున్నాం మేము.